Welcome to Masth Fashion Guru అండి. ఈ వీడియోలో షేర్ చేయబోతున్నాను మోస్ట్ వాంటెడ్ ఐటమ్స్ అండి. కథాన్లు, పట్టు శారీస్, బనారస్ పట్టు శారీస్, కథాన్స్, కథాన్ టిష్యూస్ అన్ని కూడా చూపిస్తాను. ఇది టిష్యూ మేడం, చాలా బాగుంటుంది, చాలా మంచి శారీ అండి. హైలైట్ పీస్ వస్తుంది. కలర్ వచ్చేటప్పటికి మంచి maroon red colour combination, temple border వస్తుందండి. దీనికి వైట్ కానీ క్రీమ్ కానీ బ్లౌజ్ మగ్గం వర్క్ వేసుకుంటే చాలా బాగా లుక్ వస్తుందండి. దీని బ్లౌజ్ కోస్ బ్లౌజ్ పీస్ అయితే రాజ్కోట్ పటోలా బ్లౌజ్ అయితే వచ్చింది. వీవింగ్ మిస్టేక్స్ ఏనండి, బట్ మ్యాక్సిమం రావు. చిన్న చిన్న వస్తే కనుక అడ్జస్ట్ అవ్వాలి. చాలా అంటే చాలా బాగుంటుందండి శారీ అయితే కనుక. సూపర్ అంటే సూపర్ పీస్ మేడం. నచ్చితే కనుక స్క్రీన్ షాట్ చేసుకొని వెంటనే వాట్సాప్లో మెసేజ్ చేయండి. ఎయిటీన్ హండ్రెడ్ పడుతుంది మేడం, పద్దెనిమిది వందల రూపాయలు ఫ్రీ షిప్పింగ్. నచ్చితే స్క్రీన్ షాట్ చేసుకొని వాట్సాప్లో మెసేజ్ చేయండి మేడం. ఆర్డర్ కావాలనుకుంటే బుక్ చేసుకోవచ్చు. నెక్స్ట్ పీస్ మేడం, ఇది చూడండి, చాలా హెవీదండి, మంచి శారీ, డ్రై వాష్ మేడం. మీరు ఏ శారీ తీసుకున్నా సరే డ్రై వాష్. ఎంత బాగుందో చూడండి శారీ, చాలా అంటే చాలా బాగుందండి. గోల్డ్ బూటా, సిల్వర్ బూటా వీవింగ్, లైట్ వెయిట్, బ్రహ్మాండంగా ఉంటుందండి శారీ అయితే కనుక. బ్లౌజ్ రన్నింగ్ ప్లెయిన్, చిన్న బోర్డర్ అండి, రెండు వైపులా చిన్న బోర్డరు. కంచిపట్టు లెహంగాస్ తీసుకుంటే ఓనీస్ తీసుకోండి. పద్దెనిమిది వందల రూపాయలు madam, free shipping. Eighteen hundred పడుతుందండి, ఫ్రీ షిప్పింగ్. నచ్చితే స్క్రీన్ షాట్ చేసుకొని వాట్సాప్లో మెసేజ్ చేయండి మేడం. నెక్స్ట్ పీస్ అండి, ఈ పీస్ దొరకడం మీ అదృష్టం, లిటరల్లీ చాలా లక్. ఎంత బాగున్నాయి అంటే కలెక్షన్ అయితే నెక్స్ట్ లెవెల్ అండి. శారీ ఆల్ ఓవర్ చూడండి మేడం, చాలా బాగుంది. బ్లౌజ్ అయితే రన్నింగ్ మేడం, హ్యాండ్కి ఇలా బార్డర్ వస్తుంది. ఎక్స్ట్రాడినరీ పీస్ అండి, ఎక్స్ట్రాడినరీ పీస్ అసలు చాలా చాలా బాగుందండి శారీ. చాలా అంటే చాలా బాగుందండి శారీ అయితే మాత్రం సూపర్గా ఉంది మేడం. ప్యూర్ ఇక్తారా టిష్యూస్ మేడం, ఇవన్నీ కూడా ప్యూర్ బనారసి పట్టులో టిష్యూ అండి. సో పీస్ అయితే మామూలుగా లేదు, చాలా బాగుంది. Two thousand rupees madam, free shipping. Other states will charge shipping extra అండి. రెండు వేలు అండి ఈ శారీ కాస్ట్. దీనికి బ్లౌజ్ రాలేదు, అందుకని పద్దెనిమిది వందల మీద ఇస్తున్నాను. లైట్ వెయిట్, టోటల్లీ రాజ్కోట్ పటోలా. ఎంత బాగుందో చూడండి, ఎంత బ్యూటిఫుల్ గా ఉందో చూడండి శారీ అయితే మాత్రం చాలా అంటే చాలా బాగుంటుందండి. బ్లౌజ్ లేదు, బ్లౌజ్ లేని కారణంగానే ఎయిటీన్ హండ్రెడ్కి అయితే ఇస్తున్నాను మేడం. కావాలనుకుంటే తీసుకోండి, రెండు వేలు తక్కువ రాదు మేడం. ఇది చూడండి, మొత్తం వస్తుంది all over eighteen hundred madam. Okay, so next piece అండి. సో బ్రహ్మాండంగా ఉంది శారీ అయితే మాత్రం, చాలా అంటే చాలా బాగుంది. ఇది కూడా అంతే ఎయిటీన్ హండ్రెడ్ మీద ఇస్తాను. ఇది నేను యాక్చువల్లీ మా పాపకు లెహంగా తీసుకున్నాను, మగ్గం వర్క్ ఇచ్చాను. ఇది నెక్స్ట్ ఇయర్కి ఫంక్షన్స్కి వాటికి ఉపయోగపడుద్ది అని చెప్పని తీసుకున్నానండి. అసలు ఈ పీస్ అయితే దొరకదు, దొరకదు కాక దొరకదు మేడం. మినిమం ఏడు వేలు ఎనిమిది వేలు లేదే ఈ పీస్ అయితే రాదండి. కంప్లీట్గా పోచంపల్లి ఇక్కత్ శారీ, లైట్ వెయిట్, మహా అయితే టూ త్రీ హండ్రెడ్ గ్రామ్స్ ఉంటుందేమో, అంతకన్నా బరువు ఉండదండి. Original piece madam, original piece, blouse లేదు, అందుకనే పద్దెనిమిది వందలకి ఇస్తున్నాను. రెండు వేలు రెండు వేల ఐదు వందలు తక్కువ సేల్ చేయట్లేదు మేడం. ప్యూర్ బనారసి పట్టు శారీస్ అండి. ఇది చూడండి, ప్యూర్ బనారసి పట్టులో ఆల్ ఓవర్ జాల్ అండి. పింక్ కలర్ కాంబినేషను, ఎంత బాగుందో చూడండి, హెవీ. ఇదే పీసు మూడు వేల ఐదు వందలకు కూడా నేను ఫ్రెష్లో అమ్మాను. సో మంచి హెవీ పీస్ అండి, చాలా హైలైట్ వస్తుంది. బ్లౌజ్ అయితే రన్నింగ్ బ్లౌజు, హ్యాండ్కి ఇలా బోర్డర్ అయితే వచ్చింది. ఎంత బాగుందో చూడండి శారీ, చాలా అంటే చాలా బాగుందండి పీస్ అయితే. Pink colour combination eighteen hundred madam. కావాలనుకున్న వాళ్ళు తీసుకోండి. లాస్ట్ మంచి ఆఫర్స్ అండి. మండే రోజు కొరియర్స్ అయితే డిస్పాచ్ అవుతాయి. ఇది చూడండి మేడం ఎంత బాగుందో, చాలా బాగుందండి పీస్ అయితే మాత్రం. బ్లౌజ్ మేడం ఇది అస్సలు మిస్ అవ్వద్దు. వీవింగ్ మిస్టేక్స్ కూడా మాక్సిమం రాలేదండి. ఇంకేదైనా కొద్దిగా చిన్నది ఒకటి అర ఏమన్నా వస్తే కనుక కొంచెం అడ్జస్ట్ అవ్వండి. మోస్ట్లీ రావు, ప్రాబబ్లీ రావు. అసలు చాలా బాగుంది శారీ చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. టోటల్లీ రాజ్కోట్ పటోలాలో హెవీ, పద్దెనిమిది వందలు. నెక్స్ట్ మేడం ఇది చూడండి ఎంత హెవీగా ఉందో పీస్ అయితే మాత్రం. All over the sari full tone to tone Paithani అండి. Tone to tone Paithani madam, బ్రహ్మాండంగా ఉంది శారీ అయితే మాత్రం. బ్లౌజ్ ఇట్లాగా కాంట్రాస్ట్ అయితే వచ్చింది. ఆల్ ఓవర్ the sari అండి. పద్దెనిమిది వందలు అండి, ఎయిటీన్ హండ్రెడ్ మేడం కాస్ట్ వచ్చేటప్పటికి, ఫ్రీ షిప్పింగ్. నచ్చితే స్క్రీన్ షాట్ చేసుకొని వాట్సాప్ చేయండి మేడం. నెక్స్ట్ పీస్ అండి. ఆహా ఎంత హెవీ మేడం, ప్యూర్ మేడం. ఈ సారీ యాభై వేల్లో కూడా ఉందండి. అంటే ఇక handloom original katan by katan double వార్పుతో వస్తుందండి. యాభై వేలలో కూడా ఉంది శారీ అయితే మాత్రం. చాలా అంటే చాలా బాగుంటుందండి. కాస్ట్ కూడా శారీ సూపర్ పీస్ అండి. Excellent piece madam, excellent piece అండి. శారీ అంతా కూడా మనకి ఈ విధంగా డిజైన్ అయితే వచ్చింది. బ్రహ్మాండంగా ఉంది మేడం శారీ అయితే కనుక. కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ చేసుకొని వాట్సాప్లో మెసేజ్ చేయండి మేడం. పద్దెనిమిది వందల రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి. సో కా మంచిగా మెసేజ్ చేయండి, లిమిటెడ్ స్టాక్. ఎంత బాగుందండి ఈ శారీ చూడండి మేడం. ఇవన్నీ కూడా బ్రైడల్స్ అండి. ఈ మంత్లో ముహూర్తాలు ఉన్నాయి, నెక్స్ట్ మంత్ ముహూర్తాలు ఉన్నాయి. సో వెడ్డింగ్ స్పెషల్గా ఈ కలెక్షన్స్ అయితే తెప్పించాను. మంచి మంచి ప్రైజెస్కి ఈ కలెక్షన్ అయితే కూడా ఫుల్గా అయితేని అవైలబుల్గా ఉన్నాయండి. సో మా నచ్చితే కనుక వెంటనే మెసేజెస్ చేయండి మేడం, ఆర్డర్స్ అయితే బుక్ చేసుకోవచ్చు. Sari all over the sari, all over the sari అంతా కూడా చాలా బాగుందండి. పద్దెనిమిది వందల రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి. వెంటనే తీసేసుకోండి మేడం గారు. ఈ శారీ చూడండి మేడం, కలర్ కాంబినేషన్ అయితే pure to pure magenta pink all over జాల్ అండి. బ్రహ్మాండంగా ఉంది మేడం శారీ అయితే మాత్రం. Pure to pure pink all over జాలు. అసలు సూపర్ వచ్చిందండి కలెక్షన్ అయితే మాత్రం, చాలా బాగుందండి, బ్యూటిఫుల్ పీస్. సో నచ్చితే కనుక స్క్రీన్ షాట్స్ చేసుకొని వెంటనే వాట్సాప్లో మెసేజ్ చేయండి మేడం. ఆర్డర్స్ కావాలనుకుంటే బుక్ చేసుకోవచ్చు. ఎంత బాగుందో చూడండి శారీ, చాలా బాగుందండి. పద్దెనిమిది వందలు.
సో మీరు.
Eighteen hundred madam, free shipping. Next piece అండి, పింక్ మేడం. పింక్లో ఒక షేడ్, వావ్ ఆసమ్ అండి శారీ అయితే మాత్రం. ఆల్ ఓవర్ జాల్ మేడం, ఆల్ ఓవర్ జాలు, గ్రాండ్, చాలా రిచ్గా ఉందండి. కలర్ చాలా బాగుంది. Full heavy madam, minimum eight నుంచి ప్రైజెస్ స్టార్ట్ అవుతాయి. ప్యూర్ khathan పట్టు అండి ఇవన్నీ కూడా. చాలా heavy piece madam. Sari cost two thousand పడుతుందండి, ఫ్రీ షిప్పింగ్. మంచి saris madam, minute mistakes but maximum రాలేదు అసలు. ఈ ఈ పైతని చూడండి, ఫుల్ బ్రైడల్ పైతని అండి, పట్టులో పైతని మేడం. ఆహా, పట్టులో పైతని అండి. పిల్లల ఫంక్షన్స్ ఉంటే కనుక తీసుకోండి మేడం. లెహెంగాస్, లెహెంగాస్ అండి, ఎంత బాగుంటాయో లెహెంగాస్కి, ఎంత బాగుంటాయోనండి. ఫుల్ బ్రైడల్ లెహెంగా అయిపోతుంది, చాలా బాగుంటుంది. అదర్వైజ్ శారీగా కూడా మల్టీ పర్పస్ అండి, మల్టీ పర్పస్ శారీ అంతా కూడా మనకి చాలా రిచ్ వస్తుందండి. Two thousand rupees madam. All over sari అంతా కూడా దొరకదు అసలు, హెవీది, minimum ten plus range. Oh my god, gorgeous అండి కలెక్షన్ అయితే మాత్రం. శారీ మంచి వాలెట్ కాంబినేషన్తో వచ్చింది. బా కత్తిలా ఉంది మేడం పీస్ అయితే మాత్రం, కేక్ ఉందండి పీస్ మాత్రం, చాలా బాగుంది అసలు ఆ శారీ, చాలా అంటే చాలా బాగుందండి. ఆల్ ఓవర్ the sari అండి, ఎంత గ్రాండ్ ఉందో మేడం శారీ అయితే మాత్రం, చాలా గ్రాండ్ ఉంది శారీ. బ్లౌజ్ రన్నింగ్ అండి, హ్యాండ్కి ఇలా బోర్డర్ అయితే వచ్చింది. నచ్చితే మటుకు స్క్రీన్ షాట్స్ చేసేసుకొని వెంటనే వాట్సాప్లో మెసేజ్ చేయండి. ఆర్డర్స్ కావాలనుకుంటే బుక్ చేసుకోవచ్చు. టూ థౌజండ్ రూపీస్ అండి, ఫ్రీ షిప్పింగ్. నెక్స్ట్ మేడం ఇది చూడండి ఎంత హెవీ వస్తుందో, చాలా రిచ్ వస్తుందండి. Peach madam, dark peach, dark peach అండి, లైట్ వీవింగ్ మిస్ప్రింట్, బట్ హెవీదండి. ఏ చిన్నది కూడా రాకుండా రావాలంటే రాదు మేడం, నేను ముందే చెప్తున్నాను. హెవీలు దొరకడమే చాలా కష్టంగా ఉంది, దట్టు ఈ కథాన్స్లోనే ఇంకా కష్టంగా ఉంది మేడం, టఫ్. సో మంచి శారీస్ మీకు పన్నెండు వందలకి, పదమూడు వందలకి, వెయ్యి రూపాయలకి కూడా మిగిలినాక నేను ఇచ్చాను. ఇవి హెవీ డిజైన్లు, డిజైన్స్ని బట్టి కాస్టింగ్ అనేది డిసైడింగ్ అనే ఉంటుంది.
నాకు చూపి.
ఓకే, నెక్స్ట్ పీస్ మేడం. అసలు ఈ శారీ చూడండి, tassels, light weight, wow awesome అండి శారీ అయితే మాత్రం. వావ్, సైడ్ హ్యాంగింగ్స్ కానీ టాజిల్స్ కానీ చాలా చాలా అంటే చాలా బాగుందండి శారీ. చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉందండి పీస్ అయితే మాత్రం. సూపర్బ్ అంటే సూపర్బ్గా వచ్చిందండి, ఆసమ్ అంటే ఆసమ్గా వచ్చింది. Only just two thousand rupees అండి, ఫ్రీ షిప్పింగ్ వస్తుంది. నచ్చితే స్క్రీన్ షాట్ చేసేసుకొని వాట్సాప్లో మెసేజ్ చేయండి మేడం. అనదర్ బ్యూటిఫుల్ పీస్ అండి, చాలా హెవీ పీసు, ఎంత హైలైట్ ఉందో మేడం శారీ అయితే. లైట్ మిస్ప్రింట్ ఉంది, జంగిల్ థీము. ఈ శారీని ముప్పై ఐదు వందలకి ఎన్ని వందల వేల పీసులు అమ్ముంటానోనండి నేనైతే మాత్రం. ఇప్పుడు వచ్చిన కొత్తగా వచ్చిన సబ్స్క్రైబర్స్ అయితే ఈ టైప్ ఆఫ్ కలెక్షన్ ఏం కొనుక్కోలేదు. రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాలు క్రితం అమ్మిన డిజైన్స్ కత్తి లాంటి డిజైన్స్ అండి. దీంట్లో అయితే మాత్రం కొద్దిగా లైట్ మిస్ప్రింట్ ఉంది. ఇది కొంచెం అండి, లేకపోతే ఈ శారీ కాస్ట్ టూ ఫైవ్. ఇప్పుడు ఇదే పీసు ఇంకొకటి కూడా ఉంది మేడం, అది టూ థౌజండ్ పడుతుంది. ఇది మాత్రం ఎయిటీన్ హండ్రెడ్ పడుతుంది. ఇది ఇంకొకటి డబల్ పీస్ ఉంది మేడం, అది ఎయిటీన్ హండ్రెడ్కి రాదు. అది మిస్ప్రింట్, కొంచెం లైట్ మిస్ప్రింట్ లేదు కాబట్టి అది టూ థౌజండ్ పడుతుంది. మళ్ళీ చెప్పలేదు అనొద్దు వీడియోలోనే. నెక్స్ట్ అండి ఈ పీస్ చూడండి, దగ్గరగా చూపించరా ఎంత బాగుందండి కలెక్షన్ అయితే మాత్రం. వావ్, మామూలుగా లేదు మేడం సారీ, చాలా బాగుంది. హెవీలు అండి, టోటల్లీ హెవీలు, లైట్ వెయిట్ మేడం, అసలు బరువే లేదు sari. Heavy and light weight, చాలా బాగుంది. Orange and pink, orange and pink mustard ఎంత బాగుందో. గృహప్రవేశ ఫంక్షన్లకి ఎంత హైలైట్ ఉంటుందో madam. Full tone to tone complete function wear combinations అండి. Next level collection, just two thousand rupees అండి కాస్ట్. షిప్పింగ్ కూడా మనకి ఫ్రీ వచ్చేస్తుంది. నచ్చితే వెంటనే మెసేజ్ చేయండి madam. All over the sari చాలా గ్రాండ్ అంటే గ్రాండ్ మేడం, ఎంత గ్రాండ్ ఉందో చూడండి శారీస్ అయితే మాత్రం ఫుల్ బాగుంది మేడం శారీ. డిజైన్ కానీ శారీ కానీ ప్యాటర్న్ కానీ చాలా హెవీ వచ్చిందండి, గ్రాండ్ ఉంది. Half borders cut border Paithani అండి, చాలా రేర్ దొరుకుతుంది. టూ థౌజండ్కి వస్తుంది మేడం, నచ్చితే తీసేసుకోండి. ఇది చూడండి అండి, ఫుల్ పైతిని, ఫుల్ పైతనీలు అండి, ఫుల్ పైతనీలు. ఎంత హైలైట్ ఉందో మేడం పీస్ అయితే మాత్రం చాలా హైలైట్ ఉంది. ఫుల్ పైతని, అసలు ఎక్స్ట్రాడినరీ ఉందండి శారీ మాత్రం, ఎక్స్ట్రాడినరీగా ఉందండి. టూ థౌజండ్ రూపీస్ పడుతుంది మేడం కాస్ట్. నచ్చితే స్క్రీన్ షాట్ చేసుకొని వాట్సాప్లో మెసేజ్ చేయండి అండి. Last and final piece two thousand. ఇది కూడాను మొత్తం ఆల్ ఓవర్ శారీస్ అండి. చూడండి, ఒక్క పీస్ కూడా తక్కువ డిజైన్ లేదు, హెవీలు మొత్తం బే మొత్తం నాలుగు బేళ్ల సరుకులో ఒక పది ఇరవై చీరలు full tone to tone heavy ఇవన్నీ కూడా. సో హెవీలు మేడం ఇవన్నీ ఆల్ ఓవర్ శారీస్ మీకు హెవీలు ఇస్తున్నా నేను. అందరికన్నా ముందు మీకే ఆన్లైన్లో పెట్టేసేస్తున్నా. షాప్కి వచ్చి విజిటింగ్ వచ్చే కస్టమర్స్ కన్నా కూడా మీకే మంచి మంచి శారీస్ సేల్ చేస్తున్నా అండి. మీ లక్ నచ్చిన వాళ్ళు కొనుక్కోండి. Thank you so much. ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, వీడియోని సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. బెల్ ఐకాన్ వస్తుంది, క్లిక్ చేయండి. కొత్త వీడియో పెట్టగానే నోటిఫికేషన్ వస్తుంది. ఆటో డబ్బా ఆప్షన్ వస్తుంది కదండి, దాని మీద క్లిక్ చేస్తే కిందకి వెళ్ళిపోండి, మొత్తం స్క్రోల్ చేసి కింద అక్కడ సెట్టింగ్స్ ఉంటాయండి. అక్కడ మన లాంగ్వేజ్ సెలెక్ట్ చేసుకోవచ్చు, తెలుగు అని సెలెక్ట్ చేసుకోండి మేడం. అలా సెలెక్ట్ చేసుకుంటే మీకు వీడియో అనేది ట్రాన్స్లేట్ అయిపోతుంది, తెలుగులోకి వచ్చేస్తుంది. సరేనా? Bye bye.